నమస్తే, నేను మీ ఇక్బాల్, NDG News స్వాగతం. ఇబ్రహీంపట్నం నకిలీ మద్యం కేసులో భవానీపురం ఎక్సైజ్ శాఖ అధికారులు A11 నిందితుడు శ్రీనివాసరెడ్డిని అరెస్ట్ చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్సైజ్ శాఖ అధికారులు తనిఖీలు నిర్వహించారు. నిందితుల ఇళ్లు, ఆఫీసుల్లో సోదాలు నిర్వహించారు. A11 నిందితుడు శ్రీనివాసరెడ్డిని అరెస్ట్ చేసిన తర్వాత వీటి వెనకాల, ఈ నకిలీ మద్యం కేసు వెనకాల ఎంత పెద్ద బడా నేతలున్నా, ఏ వ్యక్తులున్నా విడిచిపెట్టేది లేదని తెలియజేసిన భవానీపురం ఎక్సైజ్ శాఖ అధికారులు. నందిగాం నియోజకవర్గం చంద్రపాడు మండలం ముప్పాడ గ్రామంలో నాబార్డ్ నిధులతో 2.5 కోట్ల రూపాయలతో రోడ్ల అభివృద్ధి కార్యక్రమానికి శంకుస్థాపన చేసిన ఆంధ్రప్రదేశ్ విప్ తంగిరాల సౌమ్య. కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఉంటుంది. ఈ కూటమి ప్రభుత్వం పేద, బడుగు, బలహీన వర్గాల కోసం అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టింది. సూపర్ 6ని సూపర్గా అమలు చేసింది. దాంతోపాటు ఇవ్వని హామీలను కూడా అమలు చేస్తా ఉందని తెలియజేసిన నందిగామ శాసనసభ్యురాలు తంగిరాల సౌమ్య. ఈ కార్యక్రమంలో కూటమి నేతలు కూడా పాల్గొన్నారు. ఏ సమస్య అయినా సత్వర పరిష్కారం చేయడమే కూటమి ప్రభుత్వం లక్ష్యమని తెలియజేసిన జగ్గయ్యపేట స్థానిక ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య. మున్సిపల్ ఆఫీసులో వాట్సాప్ గవర్నెన్స్ని ప్రారంభించిన స్థానిక ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య, మారుతున్న కాలానికి అనుగుణంగా, కదులుతున్న టెక్నాలజీకి అనుగుణంగా టెక్నాలజీని ఉపయోగించుకునే విధానంలో కూటమి ప్రభుత్వం ఎప్పుడూ ముందుంటుందని తెలియజేసిన జగ్గయ్యపేట ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య. ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎల్లవేళలా పేద, బడుగు, బలహీన వర్గాల కోసం రానున్న రోజుల్లో అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ టెక్నాలజీని ఉపయోగించుకొని విద్యార్థులకు కూడా ఏ రకమైనటువంటి సౌకర్యాలు కావాలి, ప్రజలు నిత్యం సమస్యల్ని పరిష్కరించుకోవడం కోసం జగ్గయ్యపేట మున్సిపాలిటీలో వాట్సాప్ గవర్నెన్స్ని ఈరోజు ప్రారంభించడం జరిగిందని తెలియజేసిన జగ్గయ్యపేట ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య. ప్రస్తుతం దేశంలో ఎక్కడ చూసినా అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు సీజే బిఆర్ గవాయ్పై జరిగిన దాడి, దేశంలో ఉన్నటువంటి ఏ బార్ అసోసియేషన్ సభ్యులైనా న్యాయవాదులైనా ఈ దాడిని అత్యంత హేయమైన చర్యగా ఖండించారు, తెలియజేశారు. అదే రకంగా ఈ దాడి చేసినటువంటి వ్యక్తి రాకేష్ కిషోర్ మీడియా సమావేశంలో నేను సోయలో ఉండే చేశాను, నేను ఏమాత్రం ఒక సీజేఐపై ఈ దాడి చేయడం నేను ఏమాత్రం చింతించట్లేదని మీడియాగా బహిరంగంగా ప్రకటించడం ఏ రకంగా. అంతేకాకుండా రాకేష్ కిషోర్ తెలియజేస్తూ నేను ఎంతో గర్వపడుతున్నాను, ఈ రకమైనటువంటి ఈ దాడిని నేను సమర్థించుకుంటున్నానని బహిరంగంగా మీడియాకు తెలియజేశాడు. ఈ రానున్న రోజుల్లో అత్యున్నత న్యాయస్థానం సీజేఐపై జరిగిన దాడి చేసినటువంటి ఈ వ్యక్తికి ఏ రకమైనటువంటి చర్యలు ఉండబోతాయని ప్రజలు ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు. దగ్గుమందుతో పోతున్న పసి ప్రాణాలు, సిబిఐ విచారణ కోరుతూ సుప్రీంకోర్టులో పిల్ దాఖలు.
మధ్యప్రదేశ్లో పసి ప్రాణాలని బలి తీసుకుంటున్న దగ్గుమందని సిబిఐ విచారణ కోరుతూ సుప్రీంకోర్టులో మధ్యప్రదేశ్ నివాసి పిల్ దాఖలు చేయడం జరిగింది. ఈ దగ్గుమందుపై సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జితో న్యాయ విచారణ జరిపి న్యాయమైనటువంటి దగ్గుమందుని డిఈజీ ఈజీలతో న్యాయ పరీక్ష చేసి దగ్గుమందుని అందించి పసి ప్రాణాలని కాపాడవలసిందిగా మధ్యప్రదేశ్ నివాసి సుప్రీంకోర్టులో పిల్ దాఖలు చేశారు. నందిగామ నియోజకవర్గంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కేంద్రీయ విద్యాలయం నందిగామ నియోజకవర్గం రాఘవపురం గ్రామంలో కేంద్రీయ విద్యాలయం నిర్మాణం కోసం ఈరోజు స్థల పరిశీలన జరిగింది. 5 ఎకరాల భూమిని కేంద్రీయ విద్యాలయం కోసం కేటాయించడానికి స్థల పరిశీలన చేసిన కేంద్రీయ విద్యాలయం డిప్యూటీ కమిషనర్ KVB Manjunath, Nandigama తహసీల్దార్ సురేష్ బాబు, మండల సర్వేర్, విలేజ్ సర్వేర్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. నందిగామలో ఎంతో ప్రతిష్టాత్మకంగా కేంద్రీయ విద్యాలయాన్ని స్థాపించడం కోసం కూటమి ప్రభుత్వం ప్రయత్నాలు జరుపుతూ ఉంది.